అన్నవరం సత్యదేవుని సన్నిధిలో కోటి తులసి పూజ వైభవంగా జరుగుతుంది. స్వామివారికి ఒక్క తులసి దళం సమర్పిస్తేనే అపారమైన అనుగ్రహం లభిస్తుందని, కోటి దళాల పూజలతో అనంతమైన పుణ్యఫలం దక్కుతుందని భక్తుల విశ్వాసం. రత్నగిరిపై జరుగుతున్న ఈ ఆధ్యాత్మిక వేడుక విశిష్టత గురించి ఆలయ ఆస్థాన వేద పండితులు సుబ్రహ్మణ్య ఘనాపాటితో మా ఉభయ గోదావరి జిల్లాల coordinator Uday face to face.
పాలిటి కొంగు బంగారంగా కోరిన వరాలు ఇచ్చే కొండంత దేవుడిగా అన్నవరంలో నిత్య పూజలు అందుకుంటున్న వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో కోటి తులసి పూజ అయితే ఎంతో వైభవంగా జరుగుతుంది. భక్తులంతా భక్తి శ్రద్ధలతో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఈ అర్చనలో పాల్గొంటున్నారు. అసలు ఈ కోటి తులసి పూజ యొక్క విశిష్టత ఏంటి, ఎంతమంది భక్తులు పాల్గొన్నారు, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఇది జరుగుతుంది అనేది మనతో మాట్లాడడానికి అన్నవరం దేవస్థానం ఆలయ వేద పండితులు గొల్లపల్లి గణపతి శర్మ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. స్వామి, ఈ కోటి తులసి పూజ యొక్క విశిష్టత ఏంటి, అసలు ఎందుకు స్వామివారికి పూజ జరుపుతున్నారు?
సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. జై సత్యదేవ. అపర వైకుంఠమైనటువంటి అన్నవర మహాపుణ్యక్షేత్రంలో మహోత్కృష్టమైనటువంటి మాఘమాసాన్ని పురస్కరించుకుని లోక కళ్యాణార్థం, భక్తజన సంరక్షణార్థం కోటి తులసి పూజ సంకల్పించడం జరిగింది. ఈ కోటి తులసి పూజ మాఘ బహుళ పంచమి శుక్రవారం ఫిబ్రవరి ఆరవ తేదీ నుండి మాఘ బహుళ త్రయోదశి ఆదివారం ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు కూడా చాలా ఘనంగా జరగడానికి ఏర్పాట్లన్నీ జరిగాయి. అప్పుడే రెండు రోజులు అయ్యింది ప్రారంభమయ్యి. భక్తజనులందరూ కూడా తండోపతండాలుగా ఈ కోటి తులసి పూజ చూడడానికి, అలాగే ఈ పూజలో ఉభయదాతలుగా పాల్గొనడానికి కూడా విచ్చేస్తున్నారు. ప్రతిరోజు కూడా అరవై మంది పండితోత్తములతోటి ఈ పూజ అంతా కూడా నిర్విఘ్నంగా జరగడానికి, చక్కగా వైభవంగా జరగడానికి దేవస్థానం వారు ఏర్పాట్లన్నీ కూడా చేశారు. ఒక్క తులసి దళాన్ని సత్యనారాయణ స్వామికి సమర్పిస్తే ఎంతటి ఫలితము వస్తుందో మనందరికీ తెలుసు. అటువంటిది కోటి తులసితో సత్యనారాయణ స్వామి వారిని పూజిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అంటే మనకి, మన కుటుంబానికి, మన వంశానికి సకల శుభములు చేకూరుతాయి, సమస్త కోరికలు తీరుతాయి. కావున భక్తజనులందరూ కూడా ఉభయదాతలుగా ఈ కోటి తులసిలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావలసినదిగా కోరుచున్నాము. అలాగే పది రోజులు కూడా భక్తుల యొక్క గోత్రనామాలు చెబుతూ ఒకరోజు పూజలో పాల్గొనేందుకు ఉభయదాతలుగా ప్రకటిస్తూ వారికి యాభై వేల రూపాయలు రుసుము నిర్ణయించడమైనది. ఈ యాభై వేల రూపాయల రుసుము కట్టిన వారికి ప్రతిరోజు కూడా వారి యొక్క గోత్రనామాలు ఈ తుల కోటి తులసి పూజలో చెప్పడం జరుగుతుంది. ఒకరోజు వారు ఆ దంపతి సమేతంగా ఈ పూజలో పాల్గొనవచ్చు. అలాగే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ ఒక్కరోజు పూజలో పాల్గొనుటకు దంపతులకు ఉభయదాతలుగా పదిహేను వందల రూపాయలు నిర్ణయించడమైనది. వారికి రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు కూడా ఈ కోటి తులసి పూజ జరుగుతుంది. తదనంతరం నీరాజన మంత్రపుష్పాలు, అలాగే దర్బారు సేవా కార్యక్రమాలు, ప్రసాద వితరణ ఇవన్నీ జరుగుతాయి. అందుచేత భక్తులందరూ కూడా ఇంతటి మహదవకాశాన్ని వినియోగించుకోవలసినదిగా కోరుచున్నాం.
స్వామి, ఈ కోటి తులసి పూజలో భక్తులంతా వివిధ ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి పాల్గొంటున్నారు. అసలు ఈ కార్యక్రమం ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది? ఏ పూజతో ప్రారంభమవుతుంది? ఎన్ని గంటలకు ముగిస్తారు? ఏ కార్యక్రమంతో ముగిస్తారు?
ప్రతిరోజు కూడా ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. వారి చేత విఘ్నేశ్వర పూజ చేయించి ఉభయదాతలుగా వచ్చిన ఈ రుసుము చెల్లించినటువంటి భక్తులందరి చేత కూడా విఘ్నేశ్వర పూజ చేయించడం, ఆ తర్వాత నుంచి వారి చేత తులసిని స్వామివారికి సమర్పింపజేయడం ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ పూజతో పాటుగా సూర్య నమస్కారాలు, లింగార్చన మొదలగు సత్కార్యక్రమములన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ పూజ ఎనిమిదింటికి ప్రారంభమయ్యి పదకొండున్నర వరకు ఉదయం కాలం జరుగుతుంది. అలాగే మళ్ళీ రెండున్నరకు ప్రారంభమయ్యి ఐదున్నర వరకు కూడా ఈ కోటి తులసి జరుగుతూ ఉంటుంది. సుమారుగా రోజుకి పన్నెండు ఆ పన్నెండు లక్షలు అవుతూ ఉంటుంది. అంచేతనని ఈ విధానంగా చాలా చక్కనైనటువంటి సవకా సావకాశాన్ని దేవస్థానం వారు కేవలం భక్తుల యొక్క అభివృద్ధిని, వారి యొక్క పురోగతిని, రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. అటువంటి ఈ కార్యక్రమాన్ని భక్తజనులందరూ కూడా స్వయంగా పాల్గొని ఈ ఈ కోటి తులసి పూజని చూడడానికి కూడా ప్రత్యక్షంగా వీక్షించడం వల్ల కూడా మనకి ఎంతో ఫలితం కలుగుతుంది. అటువంటి అవకాశాన్ని వినియోగించుకోవలసినదిగా కోరుచున్నాం.
ఒక్క తులసి దళం సమర్పిస్తే శ్రీమన్నారాయణ ఎంతో సంతృప్తి చెంది భక్తులను అనుగ్రహిస్తాడని చెప్తున్నారు. అలాంటిది కోటి తులసి దళాలతో స్వామివారికి ఇక్కడ ప్రత్యేకంగా పూజ చేయడం ఎంతో ఆనందదాయకం అని చెప్తున్నారు. లోకం సస్యశ్యామలంగా ఉండడానికి ఈ పూజ తలపెట్టామని చెప్తున్నారు. రోజుకి పన్నెండు లక్షల తులసి దళాలతో ఈ పది రోజుల పాటు కోటి తులసి దళాలు అయితే పూర్తవుతాయని చెప్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం నుంచి సాయంత్రం వరకు సాగుతుంది. భక్తులందరూ ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా పాల్గొవచ్చు. రాష్ట్రం నలుమూల నుంచి కూడా భక్తులు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. దీనికి దీంతో పాటు సూర్య నమస్కారాలు, లింగార్చన కూడా జరుగుతుందని ఆలయ వేద పండితులు చెప్తున్నారు. మెగానైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దాసుతో ఉదయ్, అన్నవరం నుంచి.